డీటెయిల్స్కి వస్తే టీడీపీ నేతల ఆగడాలు రోజు రోజుకు ఎక్కువవుతున్నాయి. అధికారం అండగా ఉందని బహిరంగంగా చెబుతూ సామాన్యులపై దాడులకు పాల్పడుతున్నారు. అర్ధరాత్రి అనంతపురం బస్టాండ్లోని క్యాంటీన్ ఓనర్ను చెప్పుతో కొట్టి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. వంట పని చేస్తున్న అయ్యప్ప భక్తుణ్ణి రక్తం వచ్చేలా చావబాదారు తెలుగు తమ్ముళ్లు. ధర్మవరంలోని చిగిచెర్ల సమీపంలో ఉండే నాయుడు ఎగ్ రైస్ వేడిగా లేదంటూ ఓనర్పై వాగ్వాదానికి దిగాడు. సర్ది చెప్పబోయిన ఓనర్ను తమ గూండాలతో కలిసి నానా బీభత్సం సృష్టించాడు. అనంతపురంలో టీడీపీ కార్యకర్తల దౌర్జన్యానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శివారెడ్డి అందిస్తారు. శివారెడ్డి, టీడీపీ కార్యకర్తలు అసలు ఎందుకు అలా దాడి చేశారు?
కిషోర్, అనంతపురం జిల్లాలో టీడీపీ నేతలు కార్యకర్తల దౌర్జన్యాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఎందుకంటే ఎక్కడికక్కడ చిన్న చిన్న కారణాలు చూస్తూ పెద్ద ఎత్తున దౌర్జన్యాలకు పాల్పడుతున్న పరిస్థితి ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. ముఖ్యంగా నిన్న అర్ధరాత్రి అనంతపురం ఆర్టీసీ బస్టాండ్ బస్టాండ్ లో పూర్తి స్థాయిలో టీడీపీ కార్యకర్తలు రెచ్చిపోయారు. ఎందుకంటే ఆ అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో బస్టాండ్ లోని హోటల్ వద్దకు వచ్చిన ఆ ఆరుగురు టీడీపీ కార్యకర్తలు ఎగ్ రైస్ కోరారు. అయితే ఎగ్ రైస్ హాట్ బాక్స్ లో ఉన్న ఎగ్ రైస్ ని నిర్వాహకులు సప్లై చేశారు. హాట్ బాక్స్ లో ఉన్నది కాదు, చేసి అప్పటికప్పుడు ఇవ్వాలని ఆ వాగ్వివాదన దిగారు. అయితే హోటల్ మేనేజ్మెంట్ కు అదేవిధంగా టీడీపీ కార్యకర్తల మధ్య కొంతసేపు వాగ్వివాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా రెచ్చిపోయిన ధర్మవరం టీడీపీ కార్యకర్తలు ఆ హోటల్ నిర్వాహకుడు పరంధామరెడ్డి, అదేవిధంగా ఇతరత్ర ఆ హోటల్ సిబ్బందిపై విచక్షణారహితంగా చెప్పులు, కర్రలు, అదేవిధంగా పూర్తి స్థాయిలో దాడికి పాల్పడి బీభత్సంగా సృష్టించారు. ఎందుకంటే హోటల్ ని ఒకవైపున పరికరాలను ధ్వంసం చేశారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు, అలాగే కౌంటర్ ను పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారు. అక్కడే పనిచేస్తున్న వంట మనిషి అయ్యప్ప మాల ధరణ ఉన్నప్పటికీ ఆయన పైన కూడా విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ దృశ్యాలన్నీ సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ప్రస్తుతం ఈ దృశ్యాలను పూర్తి స్థాయిలో సంచలనం కలిగిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక్కసారిగా టీడీపీ నేతలు రావడం, ఆ అక్కడ స్థానికంగా ఎగ్ రైస్ విషయంలో గొడవ పడడం, అదేవిధంగా విచక్షణారహితంగా దాడికి పాల్పడడం పూర్తి స్థాయిలో సంచలనం కలిగిస్తుంది. ప్రస్తుతానికైతే పోలీసులు, త్రీ టౌన్ పోలీసులు ఈ సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలిస్తున్నారు. వీరందరూ ధర్మవరం చెందిన ధర్మవరం కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన టీడీపీ కార్యకర్తలకు గుర్తించారు. అయితే వారిని ఇంకా కే వారిపై ఇంకా కేసు నమోదు చేయాల్సి ఉంది, అరెస్టు చేయాల్సిన పరిస్థితి ఉంది ఇంకా. Kishore.
Okay, thank you Sivareddy.